అందరికీ నమస్కారం. నేను మీ outer Rajasekhar, J R News Group media. మన జేఆర్ న్యూస్ సబ్స్క్రైబర్స్, అదేవిధంగా వ్యూవర్స్కు, ప్రేక్షకులకు అందరికీ మీకు ముఖ్య అంశాన్ని తెలియజేయాలని ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. మీరు ఏమైనా రైతులు ముఖ్యంగా భూ సమస్య కోసం మీరు కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారా, అధికారుల కార్యాలయాల చుట్టూ? అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతుల సమస్యలు పరిష్కరించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరో ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకుంది. ఈరోజు ఆ అంశం బయటకు వచ్చింది. ఇకపై తహసీల్దార్లు నవంబర్ ఒకటవ తేదీ నుంచి నవంబర్ ముప్పై వరకు గ్రామాల్లోకి, మీ గ్రామాల్లోకి తహసీల్దార్లు రాబోతున్నారు. రెవెన్యూ సదస్సులు నిర్వహించబోతున్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మీ గ్రామాలకు రాబోతున్నారు. ఆ గ్రామాలకు ఏ ఏ గ్రామాలకు వెళ్ళాలని ఆ తహసీల్దార్లు ఏ ఏ గ్రామాలకు ముందుగా వెళ్తున్నారు అనేది ముందుగా షెడ్యూల్ కూడా చెప్పాల్సి ఉంది. సో ఆ విధంగా జిల్లా కలెక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్లో మంత్రి జూపల్లి కృష్ణారావు సమావేశం అయ్యారు. ఈ సంబంధిత అధికారులతోనే కలెక్టర్, అదేవిధంగా జిల్లా ఎస్పీలు, అదేవిధంగా ఇతర అటవీశాఖ అధికారులు, ఇతర అధికారులతో కలిసి సమావేశం అయ్యారు. ఈ సమావేశంలో కీలక ఆదేశాలు జారీ చేశారు వాళ్ళు. ఇకపై రైతుల భూ సమస్యలను నేరుగా మీ తహసీల్దారులే వెళ్ళి ఆ రైతుల నుంచి ఆ సమస్య దరఖాస్తులను తీసుకొని నవంబర్ పదిహేదవ తేదీ వరకు మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ సమస్యలను పరిష్కరించాలని వారు ఆదేశించడం జరిగింది. ఇకపై ప్రజల మీరు మీ రైతు మీ సమస్యలను, మీ భూమి సమస్యలను, భూ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ అంశాన్ని అంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఖచ్చితంగా మీరు మీ దగ్గరికి రెవెన్యూ అధికారులు రాబోతున్నారు. మీ దగ్గరికి రెవెన్యూ అధికారులు నవంబర్ మొదటి నుంచి రాబోతున్నారు, ఒకటవ తేదీ నుంచి. ఈ అంశాన్ని ఒకవేళ మీ నవంబర్ తర్ ఫస్ట్ తర్వాత మీ గ్రామాలకు ఎవరైనా రాకపోతే మాకు కూడా మన జేఆర్ న్యూస్ కూడా సమాచారం ఇవ్వ ఇవ్వవచ్చని తెలియజేస్తున్నాను ప్రజలారా. అందరికీ ధన్యవాదాలు.